తక్కెళ్లపాడులోని వాటర్ హెడ్ ట్యాంక్ లను తనిఖీ చేశారు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డయేరియా, కలరా కేసులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు పెమ్మసాని. నగరంలో సురక్షిత నీటి సరఫరాపై ఆరా తీశారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో 11 లక్షల జనాభా ఉన్నారు. భారీ వర్షాల కారణంగా డయేరియా వచ్చింది. పైప్ లైన్ లీకేజీ ఉండి డ్రైనేజీ నీరు కలవటం వలన నీరు కలుషితం అవుతుంది. 167 శాంపిల్స్ తీసుకుంటే 20 శాంపిల్స్ లో డయేరియా ఉన్నట్లు పరీక్షలు వచ్చాయి. 15 కోట్లతో రిజర్వాయర్లను ఆధునీకరణ చేపడతాం. రిజర్వాయర్ దగ్గర సీసీటీవీలు ఏర్పాటు చేసి అక్కడ పనిచేసే వారిని పర్యవేక్షించాలని తెలిపారు.
ఉంటుంది.
మీ బండి ఆన్లో పెట్టు.
పైకి ఎక్కితే బాగుంటుంది. పైకి ఎక్కితే బాగుంటుంది మీరే.
ఏంటిది ఇది?
ఈ ఛానల్ కింద నుంచి పార్షియల్లీ ట్రీటెడ్ వాటర్ ఆ ఫిల్టర్ బెడ్స్లోకి వెళ్తుంది సార్.
చూడు. ఆ! చేయటం కరెక్ట్ కాదు. ఆ! ఏం ఇబ్బంది పడుతున్నావు అసలు. అయ్యో! నేను కూడా చెప్పి కూడా పావుగంట పైగా అయింది.
క్లారిఫై చేసుకుని అది
మ్యాండేటరీగా మంత్లీ అదంతా షట్ డౌన్ చేసి ఒక్కసారి ఒకరోజు వాటర్ ఎవాక్యుయేట్ చేసి ఆ సర్ఫేస్ అన్ని క్లీన్ చేయాలి. క్లీన్ చేసుకుని మళ్ళీ ఆపరేట్ చేసుకుంటే ఈ ప్రాబ్లం ఉండదు. సో ఆ మ్యాండేటరీ ప్రొసీజర్స్ లేవు వీళ్ళకి, సీరియస్గా లేదు.
అయితే దీంట్లోకి 6 నెలలకు 3 నెలలకు ఒకసారి లారీల తరబడి తీసుకొస్తుంది వాటర్ కూడా.
ఈ ప్లాంట్ నుంచి శాండ్ ఆ ఎన్సిసి చెప్పిన ప్రాబ్లం ఈ రెండింటికి లేదు. దానికి అది డిజైన్ ఆ శాండ్ సంపులోకి వచ్చేసేసి ఇది మళ్ళీ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళి ఆ ఉండాల్సినటువంటి డ్రింకింగ్ వాటర్ సార్, నీళ్ళు చెక్ చేయాలి, రెసిడ్యువల్ క్లోరిన్ పడుతుంది.
ఎందుకుంది అంటే డ్రింకింగ్ వాటర్ అంటారా? అమ్మా ఒకసారి
Colour 2.5 ppm
ఏంటిది గుడ్ అన్నట్టు.
ఇంకెక్కడ హోల్ ఉండదు సార్, ఎందుకంటే మిగిలిన 90 బెండ్లు ఉంటాయి సార్.
అవును, ఇలాంటిది ఉంటుందంటే ఇదేనా దీని యాక్చువల్ కవర్?
ఎయిర్ వెళ్ళాలి కానీ అట్లా కాదు, ఈజీ మోడల్లో ఎంఎస్ కానీ.
ఈజీ ఈజీ గుడ్డలాగా పెట్టారు.
సార్ రివర్లో అవి తక్కువ కెపాసిటీ ఉంది సార్, 120 MLD ఉంటుంది సార్.
ముందు ప్రాబ్లం ఐడెంటిఫై చేసుకుని ఎట్లా సాల్వ్ పాతది చూడండి.
అది ప్రాబ్లం కంటామినేటెడ్ వాటర్, రా వాటర్ తీసుకుంటున్నారు, తీసుకోకుండా ఆఫ్ చేసి ద్వారానే ఓవర్ఫ్లో అన్నది లేదు, సమస్య పోయింది. మీరు పిలిస్తే వస్తారు. 2 రోజులు ఉండి కనిపెట్టాము, ఓవర్ఫ్లో అని క్వశ్చన్ లేదు. ఇప్పుడు మనము పైపుల ద్వారా.
వాళ్ళు మనకున్న major feedback sir, food contamination sir. Food వస్తుంది కానీ మేము నోటీస్ చేసింది లేదు సార్. అందుకని చెప్పేసి ఈ పానీపూరి బళ్ళన్నీ కూడా క్లోజ్ చేయాలని డెసిషన్ తీసుకొని నిన్న మొన్న అంతా డ్రైవ్ చేసి హైకోర్టు ఏదో ఒక ఆర్డర్ పెట్టుకొని వాళ్ళు ఈవెన్ కన్సర్న్ వరకు శాంపిల్స్ పంపిస్తే నిన్న 120 రిజల్ట్స్ వచ్చాయి. అందులో 20 చేయించడం జరిగింది సార్. అంటే ప్రైవేట్ ఆర్ఓ ప్లాంట్స్ బోర్వెల్స్ పెట్టుకొని అదే ట్రీట్ చేసుకొని కూడా తాగుతున్నారు water. Municipal water accurate private lab Vijayawada plus మన రీజనల్ ల్యాబ్ వీళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా కూడా మనము పకడ్బందీగా యాక్షన్ తీసుకోవాలి కాబట్టి.
వాటర్ అనేది ఒక బేసిక్ నెసెసిటీ సిటిజన్స్కి. గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో తీసుకుంటే దాదాపు 10 నుంచి 11 లక్షల జనాభా ఉన్నారు. వీరికి అందించేటువంటి వాటర్ క్లీన్ వాటర్ అయి ఉండాలి. ఆ వాటరు తాగేవాళ్ళు కూడా ఒక నమ్మకంతో తీసుకునే విధంగా ఉండాలి. అయితే ఇప్పుడు ఈరోజు ఈ వర్షాలు పడటం వల్ల కొన్ని డయేరియా కేసెస్ వచ్చినాయి. ఈ డయేరియా కేసెస్ రావడానికి రకరకాల కారణాలు. వాటర్ వచ్చేటప్పటికి కృష్ణానది నుంచి మనకి 2 సోర్సెస్తో తక్కెళ్ళపాడు రిజర్వాయర్కి వాటర్ వస్తుంది. మెజారిటీ వాటర్ పైప్ లైన్ ద్వారా వస్తుంది, కొంత గుంటూరు ఛానల్ ద్వారా తీసుకుంటున్నారు. అక్కడికి వచ్చిన తర్వాత తక్కెళ్ళపాడు రిజర్వాయర్లో దాన్ని కంప్లీట్గా శుద్ధి చేసి లోకల్ రిజర్వాయర్స్లోకి వాటర్ తీసుకువెళ్తున్నారు. సో ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే అక్కడ ఒక సెకండ్ పాయింట్ ప్రాబ్లం రావడానికి, థర్డ్ ఆ రిజర్వాయర్ నుంచి ఇంటింటికి వెళ్ళేటువంటి పైప్ లైన్స్, ఈ పైప్ లైన్స్ డ్రైనేజ్ సిస్టంలో మిక్స్ అవటం వల్ల కానీ ఇది third source of contamination. Fourth, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా యాక్చువల్ వాటర్లో బ్యాక్టీరియా అంటే ప్రాపర్ క్లోరినేషన్ కానీ ఇవి లేకపోవడం. అంటే ఈ 4 కారణాలు జనరల్గా వాటర్ కంటామినేషన్కి కారణాలు. సో ఈరోజు యాక్చువల్గా తక్కెళ్ళపాడు మొత్తం కూడా అసలు ఎంటైర్ ప్రాసెస్ ఎలా అవుతుందని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అర్థం చేసుకున్నాం. అదేవిధంగా లోకల్గా ఉండేటువంటి రిజర్వాయర్స్ని కూడా విజిట్ చేసాం. దీనికి 1 by 1 ఇప్పుడు యాక్చువల్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వీరందరిని అభినందించాలి. ఎందుకంటే కేసెస్ని ఫాస్ట్గా ఐడెంటిఫై చేశారు. పబ్లిక్ హెల్త్ అఫీషియల్స్ కూడా క్లస్టర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని వాటిని కొన్ని దాదాపుగా 167 శాంపుల్స్ తీసుకుంటే అరౌండ్ 20 శాంపుల్స్ కంటామినేట్ అయినాయి. ఇవి కొన్ని ప్రైవేటు వాటర్ ప్లాంట్స్లో వాళ్ళు ఫిల్టర్లు మార్చకపోవడం వల్ల అట్లా ఉన్నాయన్నారు, వాటిని బ్యాన్ చేశారు. అక్కడక్కడ కొన్ని పానీపూరి సెంటర్స్ దగ్గర ఇవి ఉన్నాయన్నారు, వాటిని కొంచెం కంట్రోల్ చేశారు. సో ముందు ఇమీడియట్ ప్రాబ్లం అయితే ఫిక్స్ చేశారు. అయితే లాంగ్ టర్మ్లో ఇది 1 ఇయర్ బ్యాక్ కూడా ఇదే విధంగా జరిగింది, ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో కూడా. దీనికి కారణాలు రకరకాలు. ఒకటి, ప్రాపర్గా ఈ రిజర్వాయర్స్ మెయింటైన్ చేయడానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండింగ్ ఒకటి. ఇంకోటి, పాత ఎక్కడైతే ఈ కప్పులు ఊడిపోయి ఈ రిజర్వాయర్లు ఎక్కడైతే మెయింటెనెన్స్ లేవో వాటిని యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడు ఒక 3 తీసుకున్నాం. దాదాపు 5 కోట్ల, ఒక్కొక్కటి 4 నుంచి 5 కోట్లు అవుతుంది అంటున్నారు. అవి టెండర్లు కూడా పిలిచారు. అప్పుడు దాదాపు 15 కోట్లు పెట్టి చుట్టుపక్కల ప్రాంతంలో అవన్నీ కొంచెం ఓల్డ్ అయిపోయిన వాటన్నిటిని రీబిల్డ్ చేస్తాం. అదేవిధంగా ఈ పెద్ద రిజర్వాయర్ల దగ్గర కొన్ని వీడియో కెమెరాలు పెట్టి మ్యాండేటరీ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఉన్నా కూడా అవి ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. కొంత వీడియో కెమెరా మానిటరింగు, తర్వాత మంత్లీ హయ్యర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని ప్రాపర్గా మానిటర్ చేసి స్టాఫ్ని కొంచెం అకౌంటబిలిటీ చేయటం అనేది. తర్వాత వీటితో పాటు థర్డ్ పార్టీ, ఇక్కడ యాక్చువల్గా చాలామంది సిటిజన్స్ ఉన్నారు గుంటూరులో, వాళ్ళందరూ కూడా ఈ గవర్నమెంట్ మెషినరీ బాగా పనిచేయాలనే ఉద్దేశంతో.